మన ఇంటిమసీ చాలా బాగుంటుంది కదా, మళ్ళీ మళ్ళీ తలుచుకుంటుంటాం, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తున్నట్టే ఉంటుంది.
హ్మ్.
నువ్వు వెళ్తుంటే ఏదో వదులుకున్నట్టుంటుంది నాకైతే. నువ్వు అచ్చం రంభలా ఉంటావు తెలుసా. నీ సైజులు కొద్దిగా పెద్దగా ఉన్నాయని నీకెప్పుడైనా అనిపించిందా?
పెద్దగా ఉంటేనే కదరా మీరు ముందు అట్రాక్ట్ అయ్యేది. అవి చూసే కదా మీ మగోడు కదిలేది. కదిలే మగాడు నిలవాలన్నా ఆ టైంలో పెదాలకు కావలసిన తీయదనం అనుభవించాలన్నా సైజులు సాలిడ్గా.
కానీ నీ సైజులు పెద్దగా ఉన్నా వాటి షేపులు సరిగ్గా ఉంటాయి. మగాడికి ఎలాంటి సైజులుండాలని, ఎలాంటి లిప్స్ మనసులో అనుకుంటాడో అచ్చం అలాగే నీ దగ్గర దొరుకుతుంది. సెక్స్ అంటావా, నీతో రతి రాత్రంతా ఉన్నా పొద్దున్నే వరకు చేసినా ఏదో మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ ఉంటూనే ఉంటుంది. ఏ యాంగిల్లో అయినా నువ్వు అదరగొట్టేస్తావు. నీ ఫేస్లో సుఖం, చిరునవ్వు, ఇంకా ఇంకా చేయాలనిపించే తపన పోదు తెలుసా. నీలో ఏదో కవ్వింపు నన్ను కట్టిపడేస్తుంది.
అది కవ్వింపు కాదురా, నీ కోరికలకు తగిన షేపులతో దొరికిన సైజులపై నీకున్న మోజది. అలాగే షేపులతో సైజులున్నంత వరకు నా అడవికి నువ్వే రాజువి. అలిసిపోయేంతవరకు యుద్ధం చేస్తూనే ఉండాలి. మూడికి ముహూర్తం కావాలి, మొగ్గకు మ్యాన్షన్ హౌస్ కావాలి. లైవ్లో కాల్ కట్ చేసి 10 వయగ్రాలు కలిపిన పాలు పట్టిస్తాను. తరువాత 10 గంటల పువ్వుతో ఫైట్ చేసిన ఆకు కూడా రాలదు.
10 గంటలు చేస్తే ప్రాణం పోతుందే.
ఇంకా పాపం పిల్లోడు నలిగిపోతాడే.
ఏంట్రా పిల్లోడు నలిగిపోతాడా? నా పువ్వు నలిగిపోదా? నలిగిపోతే ఫ్రెష్గా పాలు తాగి పడుకోవాలి. పారిపోదామంటే కుదరదు.
10 గంటలు పని పెట్టాకే నేను వెళ్తున్నాను కదా. నువ్వది అర్థం చేసుకొని వయాగ్రాలు కలపకే, నా వల్ల కాదే.
చూసింది చాలు, ఏమైనా చేస్తావా?
మీరు అడిగితే ఏమైనా చేస్తాను మేడం.
అంతటి మగాడివా? ఏమైనా చేస్తావా? చూస్తా నువ్వు అసలు ఏం చేస్తావో. ముందు కూర్చో. ఎందుకంతలా షాక్ అవుతున్నావా?
ఏంటి మేడం?
అదే ఈ మంత్ మన కంపెనీ సేల్స్.
ఓ అవా? అవైతే చాలా బాగున్నాయి మేడం.
అంటే ఇవి బాలేవా?
మేడం, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మేడం.
నీకు బాగా అర్థమైంది, నాకు తెలుసు. కానీ అర్థం కానట్టు నటిస్తున్నావు. మీ మగాళ్ళ గురించి నాకు బాగా తెలుసు. సరే, ఆ సంగతి పక్కన పెట్టు. నీలాగా బాగా కష్టపడే వాళ్లకు అన్నీ దక్కుతాయి. కంగారు పడకు. నేను చెప్పింది నీ ప్రమోషన్ గురించి. కష్టపడ్డావు, అందుకే ప్రమోషన్ వచ్చింది. ఇంకా కష్టపడితే నువ్వింకా ఎక్కడికో వెళ్ళిపోతావు. నిన్ను తీసుకెళ్లే బాధ్యత నాది.
నీకు ప్రమోషన్ వచ్చింది గనక కంపెనీ తరపున కొత్త కారు, కొత్త ఇల్లు, అందులో కొత్త బెడ్డు, డబుల్ ఇంక్రిమెంట్ అన్నీ అన్నీ ఇస్తున్నాం. ఇంకా నువ్వు అడిగితే ఏది ఇవ్వడానికైనా రెడీగా ఉన్నాను. నీకేం కావాలో మొహమాటం లేకుండా అడుగు, ఇచ్చేస్తా.
Thank you madam. Thank you, thank you madam. Thank you very much madam.
థ్యాంక్సులతో సరిపెట్టుకుంటానంటే కుదరదు, పార్టీ ఇవ్వాల్సిందే. ఇస్తావా?
మీరు అడిగితే ఏదైనా ఇస్తాను మేడం.
ఏదైనా ఇస్తావా? సరే చూస్తా. అవసరం వచ్చినప్పుడు నీ దగ్గర కావాల్సింది అడిగి మరీ తీసుకుంటాను. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో.
Okay madam.
రాత్రుళ్ళు పనిచేయడం నీకు బాగా అలవాటా?
రాత్రంతా కష్టపడమంటే హ్యాపీగా కష్టపడతాను మేడం.
కష్టపడే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
Thank you madam.
ఇంతకీ నీకు పెళ్ళయిందా?
అయింది మేడం.
అయితే నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటాను. ఎందుకంత షాక్ అవుతున్నావు? కొంప తీసి లేదా ఏంటి?
ఉంది మేడం, చాలా ఉంది.
ఎందుకంత సిగ్గుపడుతున్నావు? మన ఇండియాలో సెక్స్ గురించి మాట్లాడితే అదేదో పాపం చేసినట్టు చూస్తారు. కానీ ఫారెన్లో ఇవన్నీ కామన్. మన ఇండియన్స్కు సెక్స్ గురించి మాట్లాడడం చాలా సిగ్గు. కానీ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ మంది పిల్లలకనేది మనమే కంటాం. చెప్పే మాటకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. నాకు తెలిసి సెక్స్ గురించి ఎక్కువ సుఖపడే వాళ్ళకి ఎక్కువ కోరికలు ఉంటాయి అంటారు.
ఇంతకీ అది నిజమేనా?
ఆహా! తెలీదు మేడం.
మీకు కోరికలు లేవా?
అది మేడం, అది అంటే
మీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది, మీ కొళ్ళంతా సెక్స్ కోరికలే.
చచ్చా మేడం. నేనలాంటి వాడిని కాదు మేడం.
అయితే నువ్వు గే గాడివా?
లేదు మేడం. నేను పర్ఫెక్ట్ మగాన్ని. అలా డౌట్ పడుతున్నారేంటి మేడం?
నువ్వేమైనా ప్రూవ్ చేసుకుంటేనే నమ్ముతాను. నాకేం అర్థం కావడం లేదు.
ఒక మగాడు మగాడిలా ఎలా ప్రూవ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు మేడం.
నువ్వు ముద్దపప్పులా ఉన్నావు. చాంబర్కి రా, ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్తాను. ఓకే, చాంబర్కి రా.
హ్మ్.